మేకింగ్ వీడియో మీకోసం. గేమ్ చేంజర్ తర్వాత mega power star Ram Charan నటిస్తున్న సినిమా పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న ఈ విలేజ్ స్పోర్ట్స్ డ్రామాలో బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. తాజాగా ఈ మూవీ నుంచి ఓ మేకింగ్ వీడియోను రిలీజ్ చేశారు makers. Mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ సినిమా పెద్ది. ఉప్పెన ఫేమ్ దర్శకుడు బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న ఈ విలేజ్ స్పోర్ట్స్ డ్రామాలో బాలీవుడ్ అందాల తార జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే కన్నడ super star Shivraj Kumar, Jagapathi Babu, Mirzapur web series fame Divyendu Tripathi, Satya తదితరులు ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. భారీ బడ్జెట్ తో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు ఆస్కర్ విజేత ఏఆర్ రెహమాన్ స్వరాలు సమకూరుస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ అయిన టీజర్, గ్లింప్స్ సాంగ్ కు అభిమానుల నుంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా ఇటీవల రిలీజ్ అయిన చికిరి సాంగ్ యూట్యూబ్ ను షేక్ చేస్తుంది. వందల మిలియన్ల వ్యూస్ తో దూసుకెళ్లిపోతుంది. ఇప్పటికే ఈ పాట అన్ని భాషల్లో కలిపి వంద మిలియన్ల మార్క్ అందుకుంది. ఈ క్రమంలోనే మూవీ నుంచి చిన్న సర్ప్రైజ్ వచ్చింది. చికిరి సాంగ్ మేకింగ్ వీడియో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ వీడియోలో రామ్ చరణ్, డైరెక్టర్ బుచ్చిబాబుతో సహా టీం మొత్తం దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు కష్టపడి ట్రెక్కింగ్ చేసి కొండపైన ఉన్న లొకేషన్ కి చేరుకున్నారు. హీరో రామ్ చరణ్ కూడా కొండ ఎక్కుతూ అలసిపోయి ఆగుతూ ఎక్కడం ఇందులో మీరు చూడొచ్చు. చివరిలో చిరుత గురించి దర్శకుడు బుచ్చిబాబు, రామ్ చరణ్ మాట్లాడుకోవడం ఇందులో ఆసక్తికరంగా అనిపించింది. కాగా చికిరి సాంగ్ ను మహారాష్ట్రలోని పుణేలో సవల్య ఘాట్ అనే ప్రాంతంలో చిత్రీకరించారు. ఎత్తైన కొండలు, చుట్టూ పచ్చదనంతో ఈ ఘాట్ కనువిందుగా ఉంటుంది. అక్కడే కొండపైన చికిరి చికిరి పాట షూటింగ్ చేశారు. దీనిపైకి ఎలాంటి వాహనాలు వెళ్లేందుకు అవకాశం లేదు. ఎవరైనా సరే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్లాల్సిందే. ఈ క్రమంలోనే పెద్ది మూవీ టీం కూడా అలానే వెళ్ళింది. దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు చరణ్, జాన్వీ కపూర్, దర్శకుడు బుచ్చిబాబుతో పాటు టీం అంతా వెళ్లడం ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ప్రస్తుతం ఈ మేకింగ్ వీడియో నెట్టింట వైరల్ గా మారింది.